నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు నిజంగా చాలా శక్తివంతమైన ఒక రోజు అండి. అంటే సంకట హర చతుర్థి అండి. అంటే వినాయకుడికి సంబంధించిన శక్తివంతమైన, అంటే మనకి ఎలాంటి సంకటాలున్నా కూడా, అంటే ఎలాంటి విఘ్నాలున్నా కూడా తొలగించుకోగలిగే శక్తివంతమైన రోజు. ముఖ్యంగా మనకి అప్పుల బాధల నుంచి బయటపడగలిగే రోజు అండి. అందువల్ల మీరు ఈరోజు రాత్రి పడుకునే ముందు ఆ విఘ్నేశ్వరుడికి సంబంధించిన ఒక శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఉందండి. ఒక చిన్న పరిహారం కూడా చెబుతాను, చాలా ఈజీ అయిన పరిహారం. దాంతోపాటు ఈ మంత్రాన్ని కూడా మీరు అనుకుంటూ పడుకొని చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఎంత పెద్ద అప్పు అయినా సరే, కోటి రూపాయల అప్పున్నా కూడా వెంటనే తీర్చగలిగే మహా సంకట హర చతుర్థి అండి ఈరోజు. ఈ అవకాశాన్ని ఎవరు వదులుకోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మనకు తెలుసండి, అంటే ఈరోజు మంగళవారం పన్నెండవ తారీఖు సంకట హర చతుర్థి అండి. ఈరోజు కుదరని వాళ్ళు మీరు తర్వాత అయినా సరే రేపైనా సరే చేసుకోవచ్చు, లేదంటే కనుక గురువారం నాడు కానీ, లేదంటే కనుక శుక్రవారం కానీ అలాగైనా సరే చేసుకోవచ్చు. కానీ ఈ సంకట హర చతుర్థి రోజు చేస్తే కనుక నిజంగా విఘ్నాలన్నీ తొలగిపోవడానికి మంచి శకునం కాబట్టి, మంచి రోజు కాబట్టి విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఉంటే నిజంగా మనం చేయలేని పనంటూ పనంటూ ఏమి ఉండదండి. ఆ కోటి రూపాయల అప్పో లేదంటే పది లక్షల అప్పో మనకి ఎంతున్నా సరే అది వెంటనే తీర్చుకోవడానికి మంచి దారులండి ఇట్టే కనిపిస్తాయి అన్నమాట. ఇన్ని రోజులు కనపడిన కష్టం ఒక పక్కన అయితే ఈరోజు నిజంగా మనకి చూపించబోయే దారి అనేది చాలా వరకు కూడా అద్భుతంగా ఉంటుందండి. అలాంటి దారులు కనిపించాలి అని అంటే గనక ఆ విఘ్నేశ్వరుడికి సంబంధించిన ఒక మంత్రం అనేది ఉందండి. అంతేకాకుండా ఆ మంత్రంతో పాటు ఈరోజు ఒక చిన్న పరిహారాన్ని కూడా ఇలా చేయండి ఫ్రెండ్స్. రాత్రిపూట అంటే నిద్రపోవడానికి ముందుగా పన్నెండు గంటల లోపైనా సరే మీరు చేసుకోవచ్చు. నిజంగా అండి, ఇంతకు ముందు కూడా మనం తెలియచేసాము ఆ పరిహారం గురించి. ఇంకా ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి అని అంటే బిర్యానీ ఆకండి. నిజంగా బిర్యానీ ఆకుతో చేయడ చేసే తాంత్రిక పద్ధతులు అన్నీ కూడా సక్సెస్ అవుతాయి అని చెప్పి మనకి తాంత్రిక శాస్త్రంలో చెప్పారండి. అంతేకాకుండా నేను నేరుగా ఒక ఒక లక్ష్మీ కుబేరుడి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ, అంటే కాంచీపురంలో అండి, లక్ష్మీ కుబేరుడితో పాటు శివుడు కూడా కలిసి ఉన్న ఒక గుడి గురించి మనం తెలియజేసాం మన ఛానల్లో. అక్కడ నేను చూశానండి ప్రత్యేకంగా. మనం బిర్యానీ ఆకుతో చేసే పరిహారాలు సాంస్క్రి తాంత్రిక పద్ధతులన్నీ కూడా తెలుసుకుంటున్నాము. కానీ గుడిలో కూడా ఇలాంటి విషయాలను చేయటం అనేది నేను ఇదే ఫస్ట్ టైం అండి చూడడం. అందువల్ల బిర్యానీ ఆకుకి అంత శక్తి ఉందండి. అక్కడ ఏమంటున్నారు అని అంటే ఆ గుడికి వెళ్ళిన వాళ్ళు మనకి ఏదైనా కష్టాలు ఉంటే కనుక ఆ పేపర్ ఆ బిర్యానీ ఆకుని అక్కడ ఇస్తున్నారండి. ఒక పది రూపాయలు పెడితే బిర్యానీ ఆకు ఇస్తున్నారు. అక్కడ తీసుకొని మన కోరికని రాసి అక్కడ ఒక బాక్స్ పెట్టారనమాట. ఆ బాక్స్లో వేసేస్తే కనుక అవన్నీ ఆకులన్నీ కూడా కలి కాల్చేసి వచ్చిన బూడిదతో అభిషేకం చేస్తారంటండి. లక్ష్మీ కుబేరుడికి శివుడికి కూడా అభిషేకం చేస్తారంట. అలా చేయటం వల్ల నిజంగా మన కష్టాలన్నీ కూడా తీరిపోతాయి అని. అందువల్ల ఈ రోజు అండి నిజంగా ఆ విఘ్న మహాశివుడు వేరే కాదు, విఘ్నేశ్వరుడు వేరే కాదు. కాబట్టి నిజంగా ఈరోజు సంకటహర చతుర్థి అంటే విఘ్నాలనికి మూల కారణమైన, అంటే విఘ్నాలు తొలగించడానికి మూల కారణమైన ఆ విఘ్నేశ్వరుని తొలగి మనం తలుచుకొని ఈ పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. ఒకే ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. అందులో మీ అప్పులన్నీ కూడా ఏదైతే కనుక అప్పు అనేది ఉంది ఈరోజు ప్రత్యేకంగా అప్పు కోసం మాత్రమే చేయండి ఫ్రెండ్స్. నిజంగా అప్పుతో బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాంటి వాళ్ళు ఈరోజు బిర్యానీ ఆకు మీద నా అప్పులన్నీ తీరిపోయాయి అని చెప్పి పాజిటివ్గా రాసుకోండి. ఒక బిర్యానీ ఆకు, ఒకే ఒక బిర్యానీ ఆకు చాలు. మీరు రెడ్ కలర్ పెన్ను కానీ గ్రీన్ కలర్ పెన్నుతో కానీ రాసుకోవచ్చు. నా అప్పులన్నీ కూడా తీరిపోయినాయి అని చెప్పి రాసుకోండి. రాసిన తర్వాత ఆకుని మీరు రాత్రి ఇప్పుడు నిద్రపోయే ముందు రాత్రిలోపు పన్నెండు గంటలలోపు అరచేతిలో పెట్టుకొని ఇప్పుడు నేను చూపించబోయే ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు అనుకోండి ఫ్రెండ్స్. ఏం ఎలా అనుకోవాలి, ఆ మంత్రం ఏంటి అని అంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఓం క్లీం అంగ్ ఉంగ్, ఓం క్లీం అంగ్ ఉంగ్ అనే ఈ మంత్రం అండి. నిజంగా బీజాక్షరాలతో కూడిన విఘ్నేశ్వరుని ఆ విఘ్నేశ్వరుని తలుచుకొని ఆ వినాయకుడిని తలుచుకొని ఈ మంత్రాన్ని మీరు ఒక ఇరవై ఏడు సార్లు బిర్యానీ ఆకుని అరచేతిలో పెట్టుకొని మీరు అప్పులన్నీ తీరిపో తీరిపోయాయి అని చెప్పి పాజిటివ్గా రాసుకుంటూ చక్కగా ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు అనుకోండి ఫ్రెండ్స్. అనుకున్న తర్వాత ఆ బిర్యానీ ఆకును కాల్చేసేయండి. చాలామంది అండి, అక్క మాకు బిర్యానీ ఆకు లేదక్క, మేము హాస్టల్లో ఉంటున్నాము, ఏం చేయాలని అనుకున్న వాళ్ళు బిర్యానీ ఆకుతో చేయడానికంటే ఆ ఆకుని కాల్చడానికి మాకు క్యాండిల్స్ కానీ ఇవన్నీ కొనుక్కోవాలక్క అని ఫీల్ అయ్యే వాళ్ళు నిజంగా ఆ పరిహారం చేయడానికి కుదరకపోతే కనుక ఈ మంత్రాన్ని కనీసం మీకు ఏదైతే కో అప్పులు అనేవి ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోయాయని హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు అనుకొని పడుకోండి ఫ్రెండ్స్. ఈ పరిహారం చేయడానికి కుదరకపోతే ఈ మంత్రంతో పాటు ఈ బిర్యానీ ఆకుతో పరిహారం కూడా చేస్తే నిజంగా మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. మీరు ఒక్కసారి వీలైతే చేయడానికి ప్రయత్నించండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.